రాష్ట్రంలో యాసంగి ధాన్యం కొనుగోళ్ల ప్రక్రియ సాగుతోంది. ఈ ఏడాది యాసంగి మార్కెటింగ్ సీజన్ ఆరంభమైన నేపథ్యంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కొనుగోళ్లు జరపాలని అధికారులు సూచిస్తున్నారు. రైతుల సౌకర్యార్థం ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల తొమ్మిది వందల ఇరవై మూడు ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిచినట్లు పౌర సరఫరాల శాఖ వెల్లడించింది. రాష్ట్రంలో యాసంగి ధాన్యం సేకరణ కార్యకలాపాలు చురుగ్గా సాగుతున్నాయి. ఈ ఏడాది యాసంగి వరి పంటకు సంబంధించి ఏప్రిల్ ఒకటి నుంచి కొనుగోళ్ల ప్రక్రియ ప్రారంభమైంది. ఇప్పటికే ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్ తదితర జిల్లాల్లో వరి కోతలు ప్రారంభం కావడంతో కొనుగోళ్ల ప్రక్రియ మొదలైంది. రైతులకు అందుబాటులో ఉండేలా ప్రభుత్వం అన్ని ప్రాంతాల్లో కొనుగోలు కేంద్రాలు నెలకొల్పేందుకు చర్యలు చేపడుతోంది. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాల మేరకు ఈ ఏడాది ధాన్యం కొనుగోళ్లను ప్రభుత్వం ముందుగానే ప్రారంభించింది. దీంతో రైతుల నుంచి వడ్ల సేకరణ ప్రశాంతంగా జరుగుతోంది. గతేడాది యాసంగిలో ఈ సమయానికి ధాన్యం కొనుగోలు కేంద్రాలు కనీసం ప్రారంభం కాలేదని అధికారులు చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఏడు వేల నూట నలభై తొమ్మిది కొనుగోలు కేంద్రాలు తెరిచేందుకు అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. అయితే ఇప్పటి వరకు ఐదు వేల నాలుగు వందల ఇరవై రెండు కేంద్రాలను ప్రారంభించారు. మరో రెండు మూడు రోజుల్లో మిగతా కేంద్రాలను తెరిచేందుకు సన్నద్ధమైనట్లు తెలిపారు. వేసవి దృష్ట్యా రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా వడ్లు కొనుగోలు చేయాలని పౌర సరఫరాల శాఖ అధికారులు సూచిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు నాలుగు వేల మూడు వందల నలభై ఐదు మంది రైతుల నుంచి ముప్పై ఒక్క వేల రెండు వందల పదిహేను మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించారు. ఈ ఏడాది మొత్తంలో దాదాపు డెబ్బై ఐదు పాయింట్ నాలుగు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొనుగోళ్లు జరుగుతాయని అంచనా వేస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. భారత ఆహార సంస్థ నుంచి ప్రభుత్వం ప్రత్యేక అనుమతి తీసుకుని ముందస్తుగా కొనుగోలు కేంద్రాలు ప్రారంభించింది. వీటిని రైతులు సక్రమంగా వినియోగించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.